ఓం శ్రీ మాత్రే నమః. జూన్ నెలలో తులా రాశి వారికి ఒక అద్భుతం జరగబోతుంది. నక్కతోక తొక్కినట్లే ఉండబోతుంది. ఎవరు చెప్పలేని లోతైన విశ్లేషణ. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి జూన్ మాసంలో గ్రహాల యొక్క సంచలనంలో మార్పు అయితే ఏర్పడబోతుంది. ఈ మార్పు కారణంగా తులారాశికి సంబంధించిన విద్యార్థులకి అలానే కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో ఈ రెండు రంగాల వారికి మార్పు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారి జీవితంలో ఎదగడానికి ఈ సమయంలో కొన్ని అవకాశాలు లభిస్తాయి. ఈ అవకాశాలు మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తులారాశి వారు నెంబర్ 1 స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా మాత్రం చిన్న చిన్న సమస్యలు అనేవి ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కానీ మీరు అస్సలు నిరుత్సాహపడకుండా వెనకడుగు వేయకుండా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వాటన్నిటిని ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో తరచూ శుభవార్తలు అనేవి ఎక్కువగా వింటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా అనుకూలంగానే ఉంటుంది. వ్యాపార పరంగా నూతనంగా మీరు ఏవైతే వ్యాపారాలు ప్రారంభించాలని ఆలోచనలు చేస్తున్నారో అవన్నీ కూడా ప్రణాళిక రూపాన్ని ధరిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార విషయంలో ఇంతకాలం లాభాలు లేకుండా అలా నష్టాల్లో కానీ పడి ఉన్నటువంటి వ్యాపారాలు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో అభివృద్ధి బాటలో పయనిస్తాయి. వ్యాపారంలో సమయానికి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు మొత్తం బాధ్యతను పార్ట్నర్ మీదే వదిలేయకుండా మీరు కూడా వ్యాపార వ్యవహారాల్లో పాలు పంచుకోవడం, అలానే అకౌంట్లు మొదలైన వాటిని ఎప్పటికప్పుడు చూసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత వివాదాల్లో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల్లో పరిశ్రమలు కానీ లేదా నూతనంగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు.
తులారాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా నూతన ఆదాయ మార్గాలు వెతుక్కోవడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా అయితే ఇక చూసుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పుకోవచ్చు. విద్యార్థులు గత కొంతకాలం నుండి కూడా మీ యొక్క శక్తికి మించి లక్ష్యాలు ఏర్పాటు చేసుకొని వాటి గురించి రాత్రింబవళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. ఈ సమయం నుండి కూడా విద్యార్థులకైతే చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఎన్నాళ్ళు పడ్డ కష్టానికైతే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితం పొందుతారు. కానీ ఇంటి నుండి బయటకు వెళ్ళి విద్యాభ్యాసం చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. దాని గురించి మాత్రం కొంచెం సంకోచించి వెనకడుగు వేసే అవకాశం కనిపిస్తుంది. అస్సలు అటువంటి పనులు మాత్రం ఎవ్వరూ చేయవద్దు. విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అయితే ఉండబోతుంది. మీరు ధైర్యంగా ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే మీరు జీవితంలో ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్తారని చెప్పుకోవచ్చు. కొంతమంది ఇతర దేశాలకు ఎవరైతే విద్యాభ్యాసం కొరకు వెళ్ళాలనుకుంటున్నారో దానికి కావలసినటువంటి ధనం, పత్రాలు అన్నీ కూడా సకాలంలో సమకూరుతాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో కళలకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి ఏదో ఒక ప్రత్యేకమైన కళను నేర్చుకుంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా నూతనంగా ఉద్యోగాల కొరకు ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో నిరుద్యోగస్తులు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా అనుకూలంగా ఉంటుంది. చిన్న ఉద్యోగం అని లేదా తక్కువ జీతం అని, విద్యార్హతకు తగినది కాదని ఇలాంటి సాకులతో వచ్చిన ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే మీరే బాధపడవలసిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వచ్చిన దాని ద్వారా మీరు ఎటువంటి ఉద్యోగాలు పొందాలనుకుంటున్నారో వాటికి ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళి అక్కడ కొంతకాలం ఉద్యోగం చేయడం లేదా స్థిరపడడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి ఈ సమయంలో ముఖ్యంగా పై స్థాయి అధికారుల నుండి, ప్రాణ స్నేహితుల నుండి సహకారం లభించడం వల్ల మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం తులారాశి వారు నిర్ణయాల విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. చుట్టూ ఉన్న కొంతమంది కూడా మీకు తప్పుడు నిర్ణయాలు ఇచ్చి మిమ్మల్ని తప్పుడు దారిలో తీసుకువెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో మాత్రం కుటుంబ సభ్యుల సలహా, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి సలహా లేదా మీ యొక్క తోబుట్టువుల సలహా తీసుకోవడం మంచిది. కానీ ఇతరుల మీద మాత్రం అస్సలు ఆధారపడవద్దు. అలానే రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. మీరు ఏవైనా ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసినట్లయితే వాటి వల్ల మాత్రం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కళాకారులకు అవమానం జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీ అభివృద్ధి చూసి ఓర్వలేక మిమ్మల్ని కావాలని ఇబ్బందులు పెట్టడం, అవమానించడం జరుగుతుంది.
అలానే వృత్తిపరంగా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కొన్ని ప్రాజెక్టులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కళాకారులకు విపరీత ధన వ్యయం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా సహకరించకపోవడం, కొన్ని తీవ్రమైన వ్యాధుల బారిన పడటం వల్ల అధిక ధన వ్యయం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబానికి సంబంధించి మీరు కోరుకున్నటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే జీవిత భాగస్వామితో ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు తొలగిపోవడం జరుగుతుంది. ఎవరైతే విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకున్నారో అటువంటి వారు వారి నిర్ణయాలు విరమించుకుని మరలా సంతానం కొరకు కానీ లేదా కుటుంబ సభ్యుల కొరకు కానీ కలిసి జీవించడం జరుగుతుంది. అలానే ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం ఆటంకాలు ఏర్పడుతున్నా లేదా కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోతున్నా ఇటువంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకుని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అలానే స్వామివారికి పాలాభిషేకం చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలనుకుంటున్నారో వాటి జోలికి అస్సలు వెళ్ళకపోవడమే మంచిది. భారీ మొత్తాల్లో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించుకునే వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కొన్ని ముఖ్యమైన కాంట్రాక్టులో భాగస్వామ్యం లభించడం వల్ల మీ యొక్క దశ అనేది తిరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరించే వారికి మాత్రం దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ఈ మాసంలో ఎక్కువగా నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలానే విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. స్థిరాస్తులు కొనుగోలులో కూడా ఉత్సాహంగా ముందుకు ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా ఎక్కువగా శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్న విహారయాత్రలు, తీర్థయాత్రలు పూర్తి చేస్తారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.